వేల ఇరవై ఆరవ సంవత్సరం జనవరి ఒకటి నుంచి డిసెంబర్ ముప్పై ఒకటో తేదీ వరకు సంపూర్ణ జాతకాలు ద్వాదశ రాశుల వారందరికీ కూడా ఏ విధంగా ఉన్నాయో మీ ప్రొఫెసర్ డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తిని, వరల్డ్ నెంబర్ వన్ ఆస్ట్రాలజర్ని చెప్తున్నాను. ముందుగా వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. కృష్ణం వందే జగద్గురుం. శ్రీ రాధాకృష్ణాభ్యాం నమః. అర్జునం వందే జగదేక వీరం. ఇప్పుడు మనము రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం రాశి ఫలాలను కనుక మనం చూసుకున్నట్లయితే గ్రహస్థితుల్లో ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. మొట్టమొదటగా ఆరు ప్లానెట్స్, ఆరు గ్రహాలు ఒక ప్యారెడ్ లాగా నడుస్తున్నాయి అన్నమాట. అవి ఏమిటంటే ఎప్పుడు ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తేదీ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరానికి బుధుడు, శుక్రుడు, గురుడు, శని, యురానస్, నెప్ట్యూన్ కూడా మనం తీసుకుంటాం పరిగణలోకి. నాసా రిపోర్ట్స్ని ఆధారంగా చెప్తాం కాబట్టి మోడర్న్ సైన్స్ని, తర్వాత ప్రాచీన జ్యోతిష్ శాస్త్రాన్ని మిళితం చేస్తున్నాం కాబట్టి. ఈ రకంగా జరిగినప్పుడు పన్నెండు రాశుల వారి యొక్క భార్యాభర్తల మధ్య గొడవలు, అన్యోన్యతలు, ఆ తర్వాత ఈ షేర్స్ స్టాక్ ఎక్స్చేంజల్లో ఏ రాశుల వారు నష్టపోతారు, ఏ రాశుల వారు లబ్ధి పొందుతారు అనేటటువంటివి, అలాగే ప్రేమ వ్యవహారాలలో, అలాగే పెళ్ళిళ్ళు సంబంధాల వ్యవహారాలలో ఏ విధంగా ఎందుకు తొందరగా కుదరడం లేదు, మనము ఇవన్నీ కూడా మనము దీని ద్వారా మనం తెలుసుకోగలుగుతాం. ఇకపోతే మనకి ఈ యొక్క సంవత్సరంలో మేజర్ అలైన్మెంట్స్ ఒకే రాశిలోకి, ఒకే దిశలోకి, ఒకే డైరె అలైన్మెంట్ అంటే ఒకే స్ట్రైట్ లైన్లోకి రావడం అనేటటువంటిది జరిగింది రెండు వేల ఇరవై ఆరులో. మొట్టమొదటగా జనవరి తొమ్మిదిన రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో గురుడు ఏం చేస్తున్నాడంటే ఆపోజిట్గా రీచ్ అవుతున్నాడు, భూమికి దగ్గరగా వస్తున్నాడు. ఇది దీనివల్ల ఏమిటంటే ఈ యొక్క చూడండి, ఇప్పుడు మొన్న బాంబు బ్లాస్ట్ జరిగింది ఎక్కడ మనకి ఢిల్లీలో. దానివల్ల ఏమైందంటే అంటే ఇంతకుముందు చదువులేని వాళ్ళు పెట్టేవారు, ఇప్పుడు చదువుకున్న వాళ్ళు ఈ రా రాడికలిజం అవలంబించి బా మొత్తం బాంబ్ బ్లాస్ట్లు ఇవన్నీ డాక్టర్లు నలుగురు ఆరుగురు డాక్టర్లు ఏకంగా అందులో. సో ఇదంతా ఎందువల్ల జరిగిందండి అంటే గురుడు మనకి భూమికి దగ్గరగా రావడం. ఆ తర్వాత అంటే ఏ రాశుల వారు వాళ్ళ కుటుంబంలో ఉన్నటువంటి పెద్దల్ని ఎదిరిస్తారు, ఎదిరించి ఆస్తులన్నీ కూడా డివైడ్ చేపించేసుకొని వాళ్ళందరూ కూడా మళ్ళీ ఫ్రెండ్స్తో వ్యాపారాలు పెట్టి నష్టపోతారు అనేటటువంటి మనం చెప్పుకోవచ్చు. అలాగే ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తేదీ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో రెండవ మేజర్ పెద్ద అలైన్మెంట్ జరగబోతోంది. ఇది ఏమవుతుందండి అంటే మే ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన మనకి బుధ, శుక్ర, గురు, శని, యురానస్, నెప్ట్యూన్ ఈవినింగ్ స్కైలో మనం చూడగలుగుతాము. దీని గురించి మనం ఎక్స్ప్లెయిన్ చేశాము. తర్వాత ఈ యొక్క యుద్ధాలు, కుటుంబ యుద్ధాలే కాకుండా మనము దేశంలో జరిగేటటువంటి యుద్ధాలు ఫ్యామిలీలో, ఆ తర్వాత ఈ యొక్క కుటుంబ కుటుంబంలో తండ్రి కొడుకుల మధ్య అనుబంధాలు, అలాగే వీళ్ళు ఓల్డేజ్ హోముల్లో చేరుస్తారా పిల్లలు మిమ్మల్ని, లేకపోతే వాళ్ళు ఇంట్లోనే పెట్టుకొని చూసుకుంటారా, ఇలాంటివన్నీ సంపూర్ణంగా మనం వీటి వల్ల తెలుసుకోవచ్చు. మనం ఏప్రిల్ పద్దెనిమిది రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో అలైన్మెంట్ ఆఫ్ ఫోర్ ప్లానెట్స్ జరుగుతున్నాయండి. దానికి ఎవరెవరంటే శని, కుజుడు, బుధుడు అండ్ నెప్ట్యూన్ గ్రహాలు, నాలుగు గ్రహాలు మేజర్గా అలైన్మెంట్స్ జరుగుతున్నాయి. దీనివల్ల మనకి అంతర్యుద్ధాలు, కుటుంబాల్లో, కోర్టుల్లో యుద్ధాలు, మీ ఆస్తులు మీకు వస్తున్నాయా రావట్లేదా, తర్వాత రోడ్డు యాక్సిడెంట్స్, చాలామందికి ఏ రాశుల వారికి మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయి, మోకాళ్ళ ఆపరేషన్లు పడుతున్నాయి, లేకపోతే మేజర్ ఆపరేషన్స్ ఆడవాళ్ళకి ఈ యొక్క యుటరస్ రిమూవల్ ఇలాంటివన్నీ కూడా, గర్భసంచి తీసివేయడము ఇలాంటివన్నీ కూడా ఆపరేషన్స్ ఎవరికి పడుతున్నాయి అనేటటువంటిది మనం తెలుసుకోవచ్చు. అలాగే జూన్ తొమ్మిది రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో కంజంక్షన్ ఆఫ్ శుక్రుడు అండ్ చంద్రుడు అనమాట, వీనస్ అండ్ మూన్. దీనివల్ల చక్కగా వివాహాలు కానటువంటి వాళ్ళకి వివాహాలు అవుతాయి కొన్ని రాశుల వారికి. అలాగే కొన్ని రాశుల వారికి చక్కగా మనము ఈ యొక్క గజకేసరి యోగం లాంటి యోగాలు మనకు రావడము, మగపిల్లలు స్త్రీ సంతానాలు కలగడము, ఈ సంతానం విశేషించి స్త్రీ సంతానం కలగడము, అత్తగారులు ఆ భార్యలు ఇంత వీళ్ళంతా కూడా అనుకూలంగా ఉండడము, అలాగే భార్య అత్తగారుల నుంచి కలిసి ఎప్పుడో ఇస్తాననేటటువంటి కట్నాలు ఇవన్నీ కూడా తిరిగి రావడం, ఇవన్నీ కూడా జరుగుతాయి. ఇకపోతే ఎన్ని ఆగస్టు ప పన్నెండో తారీఖున కనుక మనం తీసుకున్నట్లయితే ఆ మళ్ళీ ఆరు ప్లానెట్స్లో ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో అలైన్మెంట్లోకి వస్తున్నాయండి. దానివల్ల అదొకటి, దానివల్ల మనకి ఉద్యోగాలు ఉంటాయా ఉండవా, అసలే రిసెషన్ పీరియడ్ జరుగుతుంది. ఈ దీని నుంచి సాఫ్ట్వేర్ ఉద్యోగస్తుల భవిష్యత్తు ఏమిటి, ఇతర వృత్తుల్లో ఉన్నటువంటి వాళ్ళు విదేశాలకు వెళ్ళాలనుకుంటున్నారు, అటువంటి వాళ్ళకి మనకి వీసాలు వస్తాయా రావా, ఎప్పుడు వస్తాయి, ఇవన్నీ కూడా వ్యక్తిగత జాతకాల్లో మనం తెలుసుకోవచ్చు. అలాగే అక్టోబర్ ఇరవై ఆరో తేదీ దగ్గరకు వచ్చేసరికి కంజంక్షన్ ఆఫ్ గురుడు and Uranus, Jupiter and Uranus. ఇది ఈ అక్టోబర్ నెలలో చాలా మార్పులు వస్తున్నాయన్నమాట. అందువల్ల గురు చండాల యోగము, తర్వాత ఈ పే ఈ ఇంట్లో మనము మీ తన్ తల్లిదండ్రుల యొక్క లేదా పెద్దల యొక్క అనారోగ్య స్థితులు, తర్వాత దూరపు బంధువుల యొక్క మరణాలు, మీ యొక్క విదేశీ యానాలు, మీరు స్టూడెంట్స్ అందరూ కూడా విద్యార్థులు పాస్ అవుతారా ఫెయిల్ అవుతారా అనేటటువంటిది మీకు ఈ యొక్క గురుడు యురానస్ కంజంక్షన్ బట్టి మనం రెండు వేల అక్టోబర్ నెలలో మనం తెలుసుకోగలుగుతాం.
ఇక నవంబర్ పద్నాలుగు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మనము ఏమవుతుందండి, వీళ్ళకి morning alignment of four planets, morning ఉదయమే కలుస్తాయి, ఉదయం మనం చూడగలుగుతాం. బుధుడు, శుక్రుడు, కుజుడు, గురుడు అనమాట. దీనివల్ల మనకి మీ కొన్ని ఈ యొక్క వెన్నుముఖ సంబంధించి ఎల్ ఫోర్ ఎల్ ఫైవ్ అంటాం కదా, ఇలాంటి ఎముకల ఎన్లార్జ్మెంట్స్, ఇంటెస్టైన్ ఇన్ఫ్లమేషన్స్ వ్యాధులు, మోచెప్పల మార్పిళ్ళు, అలాగే మోకాల నొప్పులకి ఇంజక్షన్లు ఇస్తే సరిపోతుందా, ఇలాంటివన్నీ కూడా మనము తెలుసుకోవచ్చు. ఇకపోతే మనకి ఈ యొక్క అదర్ సెలెస్టియల్ ఈవెంట్స్ అన్నమాట, సునీలమైనటువంటి వినీల ఆకాశంలో మనం ఇవన్నీ కూడా మనం చూడొచ్చు. జనవరి పదివ తేదీన రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో గురుడు ఆపోజిట్గా వస్తూ భూమి ఏం చేస్తుందంటే రవికి గురుడికి మధ్యలో వెళుతుంది. దీని ద్వారా మనకి ఎంతమందికి ఏ రాశి వాళ్ళకి హార్ట్ అటాక్లు వస్తాయి, హార్ట్ స్ట్రోక్లు, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ లాంటివి వస్తాయి. ముందు జాగ్రత్తలుగా మన వీడియో ఫాలో అయ్యేటటువంటి వాళ్ళు ముందే మనము హార్ట్ చెకప్లు ఇవన్నీ కూడా చేయించుకొని జాగ్రత్త పడవచ్చు, హార్ట్ అటాక్స్ నుంచి ఎస్కేప్ అవ్వచ్చు. అండ్ ఇది నేను చెప్పేటటువంటి ఈ యొక్క సెలెస్టియల్ ఈవెంట్స్ని ఆకాశంలో మీరు చూడొచ్చు కూడా, చూసేవే చెప్తున్నాను. ఇవన్నీ కూడా అమెరికన్ గవర్నమెంట్కి సంబంధించినటువంటి ఆర్మీకి సంబంధించి అమెరికన్ ఆర్మీకి సంబంధించినటువంటి నాసా రిపోర్ట్స్ని ఆధారంగా చేసుకొని, నేను ఒక ఫిజిక్స్లో ఐఐటి మెడ్రాస్లో ఫిజిక్స్ ప్రొఫెసర్ని కాబట్టి అక్కడ చే డాక్టరేట్షిప్ చేసినటువంటి వాడిని. మరి ఈ యొక్క ప్రాచీన జ్యోతిష శాస్త్రం దగ్గర మా గురువుగారు అయినటువంటి ప్రపంచ విఖ్యాత మా గురువు గారు మధుర కృష్ణమూర్తి శాస్త్రి గారు, వరల్డ్ హ్యూమన్ కంప్యూటర్ అయినటువంటి శకుంతలాదేవి గారు మరి మా గురువుగారి దగ్గరికి వచ్చేవారు. మేము చిన్నతనంలో పది సంవత్సరాల పాటు ఆమె ఆఖరి దశలో మేము ఆమెతో ఇంటరాక్షన్ చేయగలిగాం. వరల్డ్ హ్యూమన్ కంప్యూటర్ జ్యోతిష శాస్త్రం తర్వాత ఆమె ప్రాక్టీస్ చేసింది. అలాగే బెంగళూరు వెంకటరామన్ గారు వాళ్ళు ఆయన డైరెక్ట్గా రావడం, జ్యోతిష సదస్సులకి మా గురువుగారి దగ్గరికి రావడము, ఇవన్నీ కూడా మాకు అందులో ఆ అనుభవం ఉంది కాబట్టి మీరంతా కూడా అందరికీ తెలుసుకోవాలని ఉంటుంది. జ్యోతిష శాస్త్రం అనేటటువంటిది చాలా కాస్ట్లీ అండ్ వెరీ ఎక్స్పెన్సివ్, కానీ అందరికీ కూడా ఇప్పుడు మీరు అది ఎఫర్ట్ చేయలేరు. అండ్ ఇప్పుడు చదువుకున్నటువంటి వాళ్ళు నిజంగా సీరియస్గా those settled abroad in foreign countries, అటువంటి వాళ్ళు those are seriously interested, ఏంటంటే సీరియస్లీ సఫరింగ్ పీపుల్కి ఎవరైతే అఫోర్డ్ చేయలేనటువంటి వాళ్ళందరూ కూడా ఉన్నారో అందరికీ కూడా అంత కాస్ట్లీగా కాకుండా నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో మేము ఈ జ్యోతిష శాస్త్రాన్ని ముఖ్యంగా పేదవాళ్ళకి, పాపం నిజంగా లేనటువంటి వాళ్ళ కోసం మేము ఈ యొక్క విశ్లేషణ అనేటటువంటిది ప్రాచీన జ్యోతిష శాస్త్రాన్ని మిళితం చేస్తాం. మేషరాశి, ఈ మేషరాశి వారికి అందరికీ కూడా ఏలినాటి శని జరుగుతోంది. అందువలన మీ పైన అనేకమైనటువంటి అపనిందలు పడ్డానికి అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా మీకు ఇరవై ఏడు జూలై నుంచి మీకు ఈ యొక్క ధనలాభము అనేటటువంటిది మీకు అదృష్ట యోగం కలగబోతోంది. తర్వాత పదకొండు డిసెంబర్ తర్వాత మీరు చేసినటువంటి శ్రమకి మీకు ప్రమోషన్లు రావడానికి అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా విదేశాలకు వెళ్ళాలనుకునేటటువంటి వాళ్ళందరూ కూడా మీకు ఇరవై ఐదు నవంబర్ తర్వాత మీరు విదేశాలకు వెళ్ళడం అనేటటువంటిది జరుగుతుంది. ఇక ఐదు డిసెంబర్ తర్వాత రాజకీయ నాయకులకి కొంచెం పదవులు రావడము, లేదా గవర్నమెంట్ టెస్టులు రాస్తున్నటువంటి వాళ్ళు, లేదా సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళందరికీ కూడా ఉద్యోగాలు రావడం జరుగుతుంది. ఈ తేదీలు ఎందుకు చెప్పాను, అప్పుడే ఎందుకు మార్పు అన్న దానికి కాస్త మీరు ఓపిక చేసుకొని పూర్తి వీడియో పద్దెనిమిది నిమిషాలు మొత్తం అంతా ఉన్నప్పటికీ కూడా చూస్తే ఆ టెక్నికల్ డేటా నా భూతో నా భవిష్యత్తు ఎవరు చెప్పలేని విధంగా మొత్తం డేటాని మీకు ఇవ్వడం అనేటటువంటిది జరిగింది. అది మీకు బోర్ కొడుతుంది కానీ తప్పదు, మీకు చూడాలి. అదేవిధంగా ఈ యొక్క పిల్లలకు సంబంధించి మీ పిల్లలు ఏ మీరు కోరుకున్నటువంటి సీట్లు రావడానికి అవకాశాలు ఉన్నాయి మీకు. అలా అదేవిధంగా ఈ యొక్క ఇరవై ఐదు నవంబర్లో మీరు మీ పిల్లలు సంత మీ శత్రువు బాధల నుంచి శత్రువుల నుంచి మీ పిల్లల మీద చేస్తున్నటువంటి దాడి కేసులు, అంటే కోర్టు వ్యవహారాలు ఉంటాయి కదా, ఆస్తి వ్యవహారాలు అంటే మీ అలాగే కొట్లాట్లు అవన్నీ మీతో పాటు మీ పిల్లల మీద కేసులు పెట్టినటువంటి వాళ్ళంతా కూడా విత్డ్రా చేసుకోవడం అనేటటువంటి జరుగుతుంది. అలాగే పెళ్ళిళ్ళు కానటువంటి వాళ్ళకందరికీ కూడా మేషరాశి వాళ్ళకి వివాహాలు అవడానికి అవకాశాలు ఉన్నాయి. మరి అదేవిధంగా పదకొండు మార్చిన మీరు ఒక జాక్పాట్ను కొట్టబోతున్నారు. లాటరీలు, షేర్స్, ట్రేడ్స్ ఇవన్నీ కూడా చేసుకునేటటువంటి వాళ్ళు అలాంటివి నేను ఎంకరేజ్ చేయను. కానీ అక్కడ మీకు ఈ యొక్క గురుగ్రహ ప్రభావం వలన మీకు బ్రహ్మాండంగా సాధించడం అనేటటువంటిది జరుగుతుంది. ఇక సంతానం లేనటువంటి వాళ్ళకి సంతానాన్ని పొందుతారు మీరు. అలాగే వివాహాలు కానటువంటి వాళ్ళకి వివాహాలు కలుగుతాయి. రెండు జూన్ తర్వాత విద్యార్థులందరూ కూడా మీరు బ్రహ్మాండంగా పాస్ అవ్వడము, రైతులు కూడా మీకు ముప్పై ఒకటి అక్టోబర్ తర్వాత మీరు ఈ యొక్క గురుడు సింహరాశిలోకి ప్రవేశించిన తర్వాత మీరు పంటలు బ్రహ్మాండంగా పండించడము, అధిక లాభాలు వస్తాయి. ఎవరికైతే నష్టాల్లో కూరుకుపోయారో, అప్పులు ఇచ్చి మాకు అప్పులు తిరిగి రావడం లేదండి అని బాధపడుతున్నటువంటి వాళ్ళందరూ కూడా అప్పులు మీకు తిరిగి రావడం అనేటటువంటివి జరుగుతాయి. అలాగే మీరు చేసినటువంటి అప్పులన్నీ కూడా మీరు తీర్చేయడం జరుగుతుంది. ఇక వ్యవసాయము, పశుసంవర్ధక శాఖ, పశుసంవర్ధ పశువుల్ని, పౌల్ట్రీస్ ఇవన్నీ చేసేటటువంటి వాళ్ళు, ఫెర్టిలైజర్స్, ఇవేళ్ళు మంచి లాభాలు పొందుతారు. ఆ శాఖల్లో ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా ప్రమోషన్స్ రావడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే పోలీస్ ఉద్యోగాలు, రెవెన్యూ, ఆ తర్వాత కమర్షియల్ ట్యాక్స్, ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్స్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళందరూ కూడా మీకు బ్రహ్మాండమైనటువంటి ప్రమోషన్స్ రావడానికి అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా ఆపరేషన్లు ఈ యొక్క మేషరాశి వారికి అందరికీ కూడా తలలు పట్టేయడము, మైగ్రేన్ ఇలాంటి వ్యాధులన్నీ కూడా రావడం జరిగింది. అంతేకాకుండా మీకు మోకాళ్ళ చిప్పలు కూడా అరిగిపోవడం అనేటటువంటి జరిగింది. ఆర్థో ఎరిథ్రైటిస్ అనేటటువంటి వ్యాధులతో మీరు బాధపడుతున్నాడు. రొమ రెమటాయిడ్స్ సర్జరీస్ కూడా ఇలాంటివన్నీ కూడా జరగడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి సూక్ష్మంగా ఇవన్నీ కూడా మేము కోట్ల మందిని కామన్ ప్లాట్ఫారం మీద చెప్పేటటువంటివి కాబట్టి మీ వ్యక్తిగత జాతకంలో మీకు నిజంగా ఎప్పుడు రోగాలు రాబోతున్నాయి, ఎప్పుడు ఎలా తప్పించుకుంటారు, ఎప్పుడు ఉద్యోగాలు వస్తున్నాయి, ఇలాంటివన్నీ తెలుసుకోవాలంటే మీ వ్యక్తిగత జాతకంతో మాత్రమే సాధ్యమవుతుంది. అది మీరు డైరెక్ట్గా నన్ను అడగొచ్చు, నో ప్రాబ్లం. ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ఇవి మనకి ఏలినాటి శని కాబట్టి శని జపం చేసుకోవాలా, శని స్తోత్రాలు చదవాలా, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని పేద బ్రహ్మలకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోవాలా. అలాగే అర్ధాష్టమ శని అనేటటువంటిది మీకు ఇరవై ఏడు మనకి అర్ధాష్టమంలో ఉన్నటువంటి ఈ యొక్క కేతు కేతు మనకి ఇరవై ఐదు నవంబర్ తర్వాత మనకి అర్ధాష్టమంలో రావడం జరుగుతుంది. కాబట్టి కేతు జపం చేసుకోండి, కేతు స్తోత్రాలు చదవండి, కేతువుకి కిలోంపావు ఉలవల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాలనిచ్చి పేద బ్రాహ్మణులకి సోమవారం నాడు ఉదయం ఎనిమిది ఐదు నిమిషాలకి దానం చేసుకోండి. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి ధూమావతి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవడము, అలాగే ఆ మంత్రాన్ని మేము ఇస్తాము, ఆ మంత్రాన్ని జపించడం ద్వారా మీకు బ్రహ్మాండమైనటువంటి ఫలితం కలుగుతుంది. శుభమస్తు.